హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక విశేషం ఉందండి, అందుకనే నేను త్వరగా పనులు ముగించుకొని దీపం పెట్టుకున్నాను. ఈరోజు మా అబ్బాయి birthday ఉందండి. ఈరోజు వాడికి ఇష్టమైన వంటకాలే చేశాను. చికెన్ కర్రీ వాడికి ఇష్టమండి, చికెన్ వండాను. గులాబ్ జామ్ కూడా చేశానండి. వాడికి ఈ స్వీట్ ఎక్కువ ఇష్టము. మా ఇంట్లో అందరికీ ఇదే ఫేవరెట్ అండి. అందుకే ఏ అకేషన్ అయినా గులాబ్ జామ్ మా ఇంట్లో ఉండాల్సిందే. సేమియా లాంటివి మా అబ్బాయి తినడండి, అందుకే గులాబ్ జామ్ చేశాను. తర్వాత మా అబ్బాయిని బాబా టెంపుల్కి తీసుకువెళ్ళానండి. ఈరోజు లక్షవారం కూడా కలిసి వచ్చింది, అందుకే బాబా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామండి. ఈరోజు ఈవినింగ్ పార్టీలో డెకరేషన్ చేయడానికి నేను మీషోలో ఆర్డర్ చేశానండి. ఈ డెకరేషన్ ఐటమ్స్ అనేవి చాలా బాగా వచ్చాయండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే మనకి అనుకున్నవి వచ్చాయండి. బెలూన్స్ కొంచెం డిసప్పాయింట్ చేసినా మిగతావన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. బట్ అనుకున్నది అనుకున్నట్టుగా డెకరేట్ అవ్వలేదు. బట్ రిమైనింగ్ అంతా చాలా బాగా జరిగిందండి పార్టీ అయితే. చూసారు కదా, ఈ happy birthday stickers, next balloons వచ్చాయండి. అన్నీ కూడా ఏదైతే మనకి ప్రోడక్ట్ చూపించాడో అన్నీ కరెక్ట్గా వచ్చాయండి. Twenty blue balloons, twenty orange balloons, ఒక ఫైవ్ నెక్స్ట్ ఈ చెమ్కీలతో ఉన్న బెలూన్స్ వచ్చాయండి. అన్నీ ఏదైతే చెప్పాడో అవే వచ్చాయండి యాజ్ టీజ్గా. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. వీటితో పాటు ఒక నెట్ క్లాత్ కూడా ఇచ్చాడండి. మనం బ్యాక్ సైడ్ డెకరేట్ చేసుకోవడానికి ఈ వైట్ నెట్ క్లాత్ ఇచ్చాడు. నెక్స్ట్ వన్ మీటర్ ఈ లైట్స్ ఇచ్చాడండి. ఎల్ఈడి బల్బ్స్ అంటారు కదా, ఈ లైట్స్ ఇచ్చాడు. ఇంకొకటి అయితే ఇది లాస్ట్ ఇయర్దండి, ఇది ఉంచాను. ఈ రెండు కలిపి ఈరోజు డెకరేట్ చేద్దామని లాస్ట్ ఇయర్ది కూడా తీసి ఉంచానండి. యాక్చువల్గా వాడైతే ఒకటే ఇచ్చాడండి ప్రోడక్ట్ అయితే. వన్ మీటర్ ఎల్ఈడి బల్బ్తో ఉన్నదే ఇచ్చాడు. నేను ఈ లాస్ట్ ఇయర్ది కూడా యూజ్ అవుతుంది కదా దాచి ఉంచానండి. ఆ రెండు ఇప్పుడు యూజ్ చేశాను ఈ డెకరేషన్కి అయితే. చాలా బాగా జరిగిందండి పార్టీ అయితే. నెక్స్ట్ ఇది దీనికి సంబంధించి ఒక్కొక్క బెలూన్స్ కూడా ఊదినప్పుడు మనకి పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కదండి. దానివల్ల ఏంటంటే బెలూన్ ఆర్చ్ అనేది ఒకటి ఇచ్చాడండి. ఇది చాలా ప్లస్ అయింది. నార్మల్గా మనం బెలూన్స్ ఊది ఫ్లవర్లా చేయడం కాకుండా కొంచెం ఈజీ మెథడ్లో ఉండడం కోసమని మనకి బెలూన్ ఆర్చ్ ఇచ్చాడు. అది ఎలా యూస్ చేయాలో నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నానండి. ఇది ఆర్డర్ ఇచ్చిన తర్వాత, అంతకుముందు వరకు నాకు తెలీదు. ఇలా బెలూన్స్ అన్నీ ఊది రెడీగా ఉంచుకున్నామండి. తర్వాత నేను ఆర్చ్ అని చెప్పాను కదా, ఈ బెలూన్ ఆర్చ్ ఇలాగ ఇచ్చాడండి. దానికి ఒక హోల్ ఉంది, చూపిస్తున్నాను కదండి. ఆ హోల్లోని మనం ఊదిన బెలూన్ని ఆ ముడి కూడా అటు సైడ్ వచ్చే విధంగా గట్టిగా లాగి పెట్టాలండి. జస్ట్ అంతే, అది బయటికి రాదండి, ఊడదు. ఫైనల్గా చూసారు కదా, అలా పెట్టడం వల్ల మనకి ఎలా ఫామ్ అయిందో ఒక ఫ్లవర్ లాగా బాగుందండి. ఇలాగా ఈ బెలూన్ ఆర్చ్ అనేది చాలా యూజ్ అయింది. మామూలుగా అయితే మనం ఒక ఫోర్ బెలూన్స్ యాడ్ చేసి మళ్ళీ దానికి ముడి వేసి ఇంకో ఫోర్ బెలూన్స్ యాడ్ చేసి అలా చేసేవాళ్ళము. బట్ ఇది దీనివల్ల చాలా యూజ్ అయిందండి. ఈ ఆర్చ్ వల్ల మన హోల్స్లో బెలూన్స్ ఫిట్ చేసి ఉంచితే చాలండి, చక్కగా ఫిట్ అయిపోయాయి. ఒక్కటి కూడా ఊడిపోలేదండి, బయటకు కూడా రాలేదు. ఎలా పెట్టినవి అలాగే ఉన్నాయండి. చూసారు కదా నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఫైనల్గా ఇలాగైతే వచ్చిందండి. చాలా బాగా యూజ్ అయిందండి. బెలూన్ ఆర్చ్ లేకపోతే మనం రెగ్యులర్గా ఒక ఫోర్ ఫోర్ పెట్టి అలా ఒకదాన్ని ఒకటి మూడు వేసి ఇలా జాయిన్ చేసుకోవాల్సి వచ్చేది. బట్ ఇదైతే చాలా బాగుందండి. కేక్ అయితే మేము ఇదే ఆర్డర్ చేసామండి. లాస్ట్ ఇయర్ మా అబ్బాయి స్పైడర్ మ్యాన్ అడిగారు, అది ఇచ్చాము. నెక్స్ట్ ఇయర్ మాత్రం చాలా చెప్పాడండి, అన్ని చాలా చెప్పాడు కార్టూన్కి సంబంధించినవి. బట్ చివరికి ఇదైతే అయిందండి. కొంచెం ఈవినింగ్ పార్టీలోకి యూజ్ అయ్యేలా బిస్కెట్స్, ఈ క్యాప్స్, చాక్లెట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని ఉంచుకున్నామండి. ఈ కేక్ ఏంటంటే కొంచెం ట్రావెలింగ్లో కొంచెం డిస్టర్బ్ అయిందండి. లేదంటే మేము యాజ్ టీజ్గా ఏది ఇచ్చామో అదే నైంటీ పర్సెంట్ మ్యాచ్ అయ్యేలా చేశారు. చాలా బాగా చేశారు. కొంచెం దూరం నుంచి ట్రావెల్ చేసి రావడం వల్ల కొంచెం పక్కకు జరిగినట్టు అనిపించింది. ఫైనల్గా డెకరేషన్ నేను ఏదో చేద్దామంటే ఇలా వచ్చిందండి. ఫైనల్గా నేను ఏదేదో అనుకున్నాను కానీ బట్ ఫైనల్గా ఇది వచ్చింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఫైనల్గా birthday పార్టీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. కాకపోతే ఎక్కువ మంది వస్తే వాడు చాలా షై ఫీలింగ్ అవుతాడండి. చిన్నప్పటి నుంచి వాడికి అలవాటే. బట్ ఈరోజు అయితే చాలా ఎంజాయ్ చేశాడండి. పార్టీకి నా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. పార్టీ చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.